అందరికీ నమస్కారం ఈ మధ్యన ఏడవ తేదీ రాత్రి జరిగిన విషయం అందరికీ తెలిసిందే నిన్న నాకు చెయ్య ఉండి మెడ్రాసుకు వెళ్ళాను ఎంజెం హాస్పిటల్కి వెళ్ళాను మా డాక్టర్ గారికి చూపించుకున్నాను మెడిసిన్స్ రాసిచ్చారు తెచ్చుకున్నాను ఈ లోపల ఇక్కడ కొంతమంది భజనపరులు ప్రసన్న కుమార్ రెడ్డి కనబడటం లేదు భయంతో దాక్కున్నాడు ఇవన్నీ ఏదో ఏదో వాగుతున్నారంట ఇది నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి గారి బ్లడ్ ఇది భయపడేది మాలో లేనే లేదు మా కుటుంబంలో లేనేలేదు ఎంత దూరమైనా పోతాము ఎంత ఫైట్ అయినా చేస్తాము మాకు ఆ బుద్ధులు లేవు వాళ్ళ బయలు వచ్చేదాకా అక్కడ ఉండాలా ఇక్కడ ఉండాలా ఎవరికి కనబడకూడదు అనేది నా మనసులోనే లేదు నిన్న అనుకోని నొప్పి ఎక్కువగా ఉంటే మెడ్రాసు పోయి చూపించుకొని ఈ రోజు మార్నింగ్ బయలుదేరి వచ్చాను ఎందుకంటే నేను సాయంత్రం కోరైపోయింది అయిపోయింది చెన్నైకి పోయి చూపించుకొని వచ్చాను అదంతా హాస్యాస్పదం ఆయన కనబడటం లేదు ఏడవ నేను రండి ఇప్పుడు వస్తారా అరెస్ట్ చేస్తారా తీసుకెళ్ళండి నేనే పిలుస్తున్నా కదా పోలీస్ డిపార్ట్మెంట్ ని ఆమెని ఆ రాజమాతనే దగ్గర పెట్టుకుని రమ్మనండి అరెస్ట్ చేసి తీసుకెళ్ళమనండి నాకేం అభ్యంతరం ఉన్నా జైల్లో పెట్టినా హ్యాపీగా ఉంటా కానీ జరిగిన దాని మీద మాత్రం పోలీస్ డిపార్ట్మెంట్ నిజాయితీగా ఎంక్వైరీ చేసి అరెస్ట్ చేయాలి మా దగ్గర వీడియోస్ ఉన్నాయి మా ఇంటి మీదకి వచ్చిన వాళ్ళ వీడియోస్ అంతా ఉన్నాయి దాంట్లో సీనియర్ నాయకులు కూడా ఉన్నారు వాళ్ళ పేర్లు నేను చెప్పను అందరికీ తెలుసు మా వాళ్ళందరికీ ఆ నలుగురు ఎవరు ఇది మంచి సాంప్రదాయం కాదు ఎవరికి కూడా జరగకూడదు ఈ విధంగా అందులో నెల్లూరు జిల్లాలో చాలా మంచి జిల్లా మంది ఒకరు ఒకరు ఎలక్షన్స్ లో తిట్టుకుంటాం మరలా స్నేహపూర్వకంగానే ఎక్కడ పడ్డా మాట్లాడుకుంటాం ఆ విధంగా ఉండాలి కాని ఏదో ఒక పదవి వచ్చిందని చెప్పి ఇచ్చల విడిగా చేయడము అని చెప్పిందంట ప్రసన్న కుమార్ రెడ్డి కాళ్లు చేతులు నా కాళ్ల కింద పడది చూద్దాం అది కూడా రమ్మనండి ఎవడొస్తాడో రమ్మ నుండి ఉన్నా ఇక్కడే నేను మాట్లాడొచ్చా ఆ మాట నడమంత్రపు సిరి కాబట్టి మధ్యలో వచ్చిన డబ్బుతో అహంభావంతో ఈ వ్యవహారాలన్నీ చేస్తా ఉంది ఆయన భగవంతుడు చూస్తున్నాడు ఖచ్చితంగా వాళ్ళకి శిక్ష వేస్తాడు